సో మీ అందరు చూసిరు నిన్ననే 38 మంది దుర్మరణం. సినీ నటుడు టీవీకే చీఫ్ విజయ్ ర్యాలీలో తొక్కిసలాట. ఇంత దుర్మార్గమైన దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి దేశంలో. అంటే ఇదంతా బార్డర్లో యుద్ధం చేసి వచ్చిన సైనికుడికి కూడా ఇంత వెల్ఫేర్ ఇస్తలేరు, ఫేర్వెల్ ఇస్తలేరు, అంత బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి లేవు. కానీ సినిమాలలో ముఖానికి రంగు చేసుకొని యాక్టింగ్ చేసినటువంటి హీరోల కోసం ఇంత పడి సచ్చేంత అభిమానం అంటారు చూడు, ఇగో గిదే పడి సచ్చుడు అంటే గిదే. 38 మంది చచ్చిపోయారట. దాంట్లో 16 మంది మహిళలు ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు పాపం పసిపిల్లలు, ఎంతమంది, 6 పిల్లలు ఉన్నారట. 6 పిల్లలు, 16 మంది మహిళలు, ఇంకో 50 మంది పరిస్థితి విషమంగానే ఉంది. ఇంకా దాంట్లో ఎంతమంది వస్తారో ఎంతమంది వస్తారో తెలియదు. విజయ్ ర్యాలీ కార్నర్ మీటింగ్కి వచ్చినటువంటి జనాభా, వాళ్ళ కార్నర్ మీటింగ్కి ఎంతమంది ఎంత పర్మిషన్ తీసుకురట? 10,000 మందికి మాత్రమే పర్మిషన్ తీసుకురట. ఏర్పాట్లు 50,000 చేసుకురట. చూసిరా, 10,000 మందికి పర్మిషన్ తీసుకొని 50,000 మందికి ఏర్పాట్లు చేసుకుంటే 1,00,000 మంది వచ్చారు కార్నర్ మీటింగ్. అయిపోయాయి. పోలీసులు ఎలా కంట్రోల్ చేస్తారు? 10,000 అన్న కాడ 50,000కు సన్నద్ధంగా అయి ఉంటారు పోలీసులు. ఆ మీదికి వాటర్ బాటిల్ ఇసిరేసింది ఇంకా హీరో. ఆ వాటర్ బాటిల్ కూర్చే తొక్కిసలాట జరిగిందనేమో ఒక బయట ఒక రూమర్ నడుస్తుంది. ఇంకా మీతోలేమో పాప తప్పిపోయిందనేదో వదంతులు పుట్టించిర్రు. దాంట్లో రకరకాల దాంతో తొక్కిసలాట జరిగిందని రకరకాల కారణాలు. ఏదైనా మెయిన్ రీజన్ అయితే అక్కడ హీరో విజయే కదా. సో జనాలంతా ఎటు పోతురు, ఏం ఆలోచిస్తారు? ఇక్కడ ఎన్నికల కమిషన్కి, భారత ఎన్నికల కమిషన్కి, భారత ప్రభుత్వానికి నేను విన్నవిస్తున్నా, ఈ కార్నర్ మీటింగ్లు బహిరంగ సభలు రద్దు చేసి పడేసి ఏం అవసరం లేదు ఈ రాజకీయాల కోసం. అంతా డిజిటల్ మీటింగ్లు పెట్టేసుకొని సరిపోతుంది. ఏ ఊరు కావరకు చిన్న చిన్న గ్రామాలలో ఎల్ఈడి స్క్రీన్లు పెట్టుకొని లింక్ ఇచ్చేసేయాలి. వాడు ఆ పార్టీ అధ్యక్షుడు ఉంటే వాని పార్టీలో నిలబడి మాట్లాడాలి, వాని పార్టీ ఆఫీసులో నిలబడి మాట్లాడాలి. ఇక ఇట్లాంటి ఏర్పాట్లు వేయాలి. అంతా డిజిటలైజ్ అయిపోయింది కదా. డిజిటల్ ఇండియా వైపు పరిగెడుతున్నాం మనం. ఇంకా తొక్కిసలాటలో జనాలు చచ్చిపోవన్నా పార్టీల మీటింగ్లకి ఆన్లైన్లో ప్రచారం చేసుకోలేరా? ఆన్లైన్లో పేమెంట్లు చేస్తున్నప్పుడు ఆన్లైన్లోనే పెళ్ళిళ్ళు సంసారాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు గట్టిగా మాట్లాడాలంటే ఆన్లైన్లో ప్రచారం చేసుకోలేరా? ఎందుకు ఈ బహిరంగ సభలకు కార్నర్ మీటింగ్లకు పర్మిషన్లు ఇస్తారు? సో భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు అందరు కూడా నేను మొన్న అల్లు అర్జున్ సినిమాకి పోయి ఆడ థియేటర్ కాడ ఒక మహిళ గట్ల చచ్చిపోయాయి. పాపం వాళ్ళ బాబు ఇంకా కూడా ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతుండు. అసలు ఎవరి కోసం ఎవడు చస్తుండు, ఏం జరుగుతుంది, వాళ్ళ వల్ల వస్తున్న ప్రయోజనం ఏంది, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి చేతులు ఆడుకొని? చచ్చిపోయినాక 10 లక్షల నష్టపరిహారం ఇస్తే వెనక తిరిగి వస్తారా మనుషులు? సో భారత ప్రభుత్వం దీని మీద సీరియస్గా ఆలోచించాలి. ప్రజలు కూడా దీన్ని ముక్తకంఠంతో నేను చెప్పిన దానికి నిర్ణయానికి మీ అందరూ మద్దతు పలికేది ఉంటే కింద లైక్ కొట్టుర్రి, కింద కామెంట్లు పెట్టుర్రి. దీన్ని ముందడికి ఇట్లా తీసుకపోదాం. కావాలంటే రాజకీయ పార్టీలకు బహిరంగ సభలకి మీటింగ్లకి పర్మిషన్లు ఇవ్వద్దు. ఏదైనా ఉంటే ఆన్లైన్లో ప్రచారం చేసుకోమనాలి.
సో ఇది ఉంటే అవకాశం ఉంటే చూడుర్రి, ఎంత దారుణం చూడుర్రి. తమిళనాడు కరూరు జిల్లాలో ఘటన, మృతుల సంఖ్య పెరిగే అవకాశం, పాప మిస్సింగ్ వదంతు, విజయ్ దగ్గరగా చూడాలనే తోపులాట కారణం, సంతాపం ప్రకటించిన రాష్ట్రపతి, ప్రధాని, మృతుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం ప్రకటించిన cm staline. ఈయన 10 లక్షలు ఇస్తారు, వాళ్ళు సంతాపం ప్రకటిస్తారు, అయిపోయా. ఆయన 30-40 మంది వెనకకు తిరిగేస్తారు, ప్రాణాలు పోయినాయి చూడు గింతమందా. సో ఇది ఒక దురదృష్టమైన సంఘటన, ఇది ఒక హెచ్చరిక కంటిన్యూగా భారతదేశానికి, మన యొక్క ఈ వ్యవస్థలకి ఒక హెచ్చరిక ఇది.